ఏదో జగన్మోహన్ రెడ్డి పెద్ద సూర్యుడు వీరుడు అని గెలిపించాల గెలిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అంత పనికిమాలడు ఇంకోటి ఓడి లేడు ఇంకోసారి జగన్మోహన్ రెడ్డికి ఓట్ అని చెప్పి వైసీపీ వాళ్ళే డిసైడ్ అయ్యి వైసీపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయాల అంటే హార్డ్ కోర్ వైసీపీ ఫాలోవర్స్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేలా అందుకనే దారుణంగా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే పచ్చి అబద్ధాలు చెప్పడానికి కేర్ ఆఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి ఎంత అవధిల్గా చెప్పేస్తాడంటే అమాయకంగా అబద్ధం కూడా అమ్మ పక్కన నిజం అనుకోవాలి అని అంత అమాయకత్వంగా చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డిని కరెక్ట్ గా ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక మనిషి రూపంలో ఉన్న మానవ మృగం అని అనుకుంటారు మనిషి అని అనుకోరు ఓకే అది వాస్తవం సార్ ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి అండి అసెంబ్లీ సెషన్స్ గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడు ఒక అసెంబ్లీకి నేను రావాలంటే ఒక సీఎం అనే వ్యక్తి ఎంతసేపు మాట్లాడారో అంతే టైము నాకు కేటాయించాలి తప్ప అప్పుడుంటేనే అసెంబ్లీ బాగుంటది నేను నన్ను ఒక పులివెందల ఎమ్మెల్యే లాగే చూస్తారు కాబట్టి నేను అక్కడ వెళ్ళను నాకు ఎంత అంత టైం ఇవ్వాలంటే నాకు ఒక ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అప్పుడు డిఫెండ్ చేయగలుగుతాం లేకపోతే నీకు ఒక సాధారణ ఎమ్మెల్యే పులివెందల ఎమ్మెల్యే అంటే లాగే ఉంటాను అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందల ఎమ్మెల్యే లాగే ఉంటానండి పులివెందలు ఎమ్మెల్యే నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు ప్రజలు నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు ప్రతిపక్ష నాయకుడు హోదా ప్రజలు ఇస్తే అప్పుడు ప్రతిపక్ష నాయకుడికి ఎంత టైం ఇవ్వాలో అప్పుడు అసెంబ్లీ ప్రకారం వస్తే టైము ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళటానికి భయపడటానికి రెండే రెండు కారణాలు ఉన్నాయి నేను చెప్తున్నా రాసి పెట్టుకోండి ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చీగొట్టి పక్కన గుర్చోబెడతాం అది వదిలేసేయండి అది ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఎవరు ప్రతిపక్ష ఉదయం ఇవ్వాల ఈ రోజు రఘురామకృష్ణరాజుని ఫేస్ చేయాల్సి వస్తుందని భయపడి అసెంబ్లీకి వెళ్ళట్ల జగన్మోహన్ రెడ్డి ఓకే ఈ రోజు పాత్రుడి గారిని చూసి ఫేస్ చేయాల్సి వస్తుందని భయపడి వెళ్ళట్లా జగన్మోహన్ రెడ్డి అదే అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు సతీమణిని అవమానించి ఆ అవమానం అంత అవమానం తను బయటకు వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో వచ్చి అలాంటి మాటలు అలాంటి అవమానాలు చంద్రబాబు నాయుడు గారు చేయరు ప్రజలందరూ చూస్తారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరువు ఇంకా పదకొండు నుంచి ఒకటి పడిపోతుందని భయపడి భయపడే అలా అట్లా జగన్మోహన్ రెడ్డి అంతేగాని ఏదో జగన్మోహన్ రెడ్డి తోపు తురుంకాని కాదు అంత సినిమా లేదు సరిగ్గా ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడలేడు తెలుగు సరిగ్గా మాట్లాడలేడు హిందీ సరిగ్గా మాట్లాడలేడు ప్రెస్ మీట్ సరిగ్గా పెట్టలేడు అట్లా అంటూ అంటే అసెంబ్లీలో ఒక గంట మాట్లాడితే వీళ్ళందరూ భయపడిపోతారని చెప్పి ఆయన ఫీల్ అయ్యి ఆయన వెళ్ళకపోవడం అంటే ఎంత అమాయకత్వం అది అవును నేను అందుకే బయటకు వచ్చి అసెంబ్లీ ఎప్పుడే జరుగుతావు అప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతాను కానీ జగన్మోహన్ రెడ్డి అదే అన్న తిరుపతి సెట్ వేసుకున్నంత ఈజీ అసెంబ్లీ సెట్ వేసుకోవడం ఇంట్లో అంత ఈజీ కాదు కదా ప్రజలేం పిచ్చోళ్ళు కాదు కదా ప్రజలందరూ ఐదు సంవత్సరాల ఉగ్రవాది పరిపాలన చూశారు అనుభవించారు ఆ ఒక ఆడపిల్ల అంటే నేను చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక ఆడపిల్ల రాత్రి తొమ్మిది తర్వాత దాటి రోడ్డు మీద తిరగాలన్న భయపడేంత ఘోరమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దిగజారిపోయింది ఎందుకంటే గంజాయి మత్తులో ఇష్టం వచ్చిన బ్లేడ్ బ్యాచ్లు ఇష్టం వచ్చినట్టుగా క్రైమ్స్ రేపులు మర్డర్లు ఏది అడిగినవన్నీ అడగన ఘోరాలన్నీ కూడా అన్ని బీహార్ కంటే దరిద్రమైన ఘోరాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగాయి ఒక్క స్కామ్ కాదు ఎన్ని స్కామ్లు భూప్రపంచం అయితే ఎన్ని స్కామ్లు ఉంటే అన్ని స్కామ్లు ఆఖరికి పీడిఎస్ రై స్కామ్ దగ్గర నుంచి పోర్టులు అక్రమంగా రాపించుకోవడం దగ్గర నుంచి చిన్న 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 సామాన్య ప్రజల దగ్గర భూములు లాక్కునే వరకు అన్ని స్కామ్లు చేశారు వైసీపీ వాళ్ళు ఇంత అరాచకాలు చేసి ఇన్ని అన్యాయాలు చేసి మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు ఏ మొహం పెట్టుకొని ఆయన పచ్చి అబద్దాలు చెప్తే ప్రజలు నమ్ముతారని అనుకుంటున్నారు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు ప్రజలకు ఫుల్ స్పష్టత ఉంది జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంకా జీవితంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాలేడు ఇది రాసి పెట్టుకోండి ఓకే సార్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ రేపు జనవరి థర్డ్ సో ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఒక ప్రొటెస్ట్ చేయమని పిలుపునిచ్చ ఇవ్వడం జరిగింది ఏదైతే స్కూల్స్ ఫీజు కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జగనన్న విద్యా దీవెన వెంటనే వచ్చేదని చెప్తున్నారు కానీ ఇప్పుడు అది ఇవ్వని పరిస్థితి మనం చూస్తున్నాం వసతి దీవెన సో ఇలాంటివి చెప్పుకుంటూ పోతున్నారు జనవరి థర్డ్ ఏదైతే ప్రొటెస్ట్ అనేది పిలుపునివ్వడం జరిగింది వైసీపీ కార్యకర్తలు ఉందని సో దాన్ని మీరు ఎలా చూస్తారు సార్ నిజంగా వీళ్ళు వచ్చిన తర్వాత విదిన్ సిక్స్ మంత్స్ లో నిజంగా ఇవ్వలేకపోతున్నారా ఇచ్చిన హామీలు తప్పు దారి తప్పు తప్పుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధానంగా బ్రదర్ ఒక విషయం అడుగుతున్నాను మిమ్మల్ని జగన్ అసలుకి ఈ పథకాలన్నీ కూడా సంవత్సరానికి ఒకసారి ఇచ్చే పథకం అవునా విద్యా దీవెన కానీ స్టూడెంట్ ఫీజ్ రియంబర్స్మెంట్ కానీ ఒకటేసారి ఇస్తారు సంవత్సరానికి ఒకటేసారి ఇస్తారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా గవర్నమెంట్ డైరెక్ట్ గా ఆ కాలేజ్కి పే చేసేది స్కూల్కి పే చేసేది పలానా పలానా వ్యక్తి మీద ఫీజ్ రియంబర్స్మెంట్ స్కూల్కి అవును జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడంటే తెలివిగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఈ స్కూల్ ఫీజు అని చెప్పేసి తల్లికి ఇచ్చేవాడు ఎందుకు ఇచ్చేవాడు ఇంట్లో తల్లికి ఎందుకు ఇచ్చేవాడు తెలుసా తల్లికి ఆ డబ్బులు ఇస్తే తల్లి తండ్రి కలిసి ఏదో మందులోనో ఏదో సాయంత్రం రాగానే చిన్న చీప్ లిక్కర్లోనో కొనేసుకుంటారు మళ్ళీ ఆ డబ్బులు ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి జేబుకి చేరిపోతాయని ఒక నీచ నికృష్టమైన ఆలోచనతో ఇక్కడ ఇచ్చాడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ కాలేజ్ కి చేశారు అది ఎవరికి మధ్యలో ఎవరికి ఇవ్వట్లా అది ఎప్పుడు ఇస్తారు మార్చ్ టైంలో లో ఫిబ్రవరి ఆఖరి మార్చ్ మొదటి వారంలో ఇస్తారు జగన్మోహన్ ఇప్పుడు తెలివిగా జనవరి మూడో తారీఖు ఎందుకంటున్నాడు మీకు ఐడియా ఉందా ఎందుకంటున్నాడు అంటే ఈ ప్రొటెస్ట్ చేస్తే ఈ నేను ఈ ప్రొటెస్ట్ చేయటం వల్ల చంద్రబాబు నాయుడు భయపడి ఫిబ్రవరి ఆఖరిలో ఇచ్చేసాడు అని చెప్పుకోవడానికి మాత్రమే చేస్తున్నాడు టెక్నికల్ గా ఈ ఫీజ్ రియంబర్స్మెంట్లన్నీ కూడా ఫిబ్రవరి ఆఖరికి మార్చి ఒకటో తారీఖు కాలేజీకి వెళ్ళిపోతాయి కానీ ఇప్పుడు చేస్తే పెద్ద వీడు చేసిన దాన్ని బట్టి ఏదో పో ఈ పోటీ కాడు చేశాడు కాబట్టి చంద్రబాబు భయపడిపోయి ఇచ్చేసాడు అని చెప్పి చెప్పుకోవడానికి వాళ్ళు కేడర్లు లేదు కొద్దిగా ఆత్మధైర్యం నింపుకోవడానికి మాత్రమే చేస్తున్నాడు తప్పితే అక్కడ ఏమీ లేదు నేను జగన్ జగన్మోహన్ రెడ్డి పిల్లి మొగ్గలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదు మొన్న ఏదో కలెక్టరేట్ దగ్గర ఏదో ధర్నాలు అని చెప్పి చేసేవా పట్టు మనం ఒక కలెక్టరేట్ దగ్గర పది మంది కూడా రాల వచ్చిన పది మంది ఒక్కడ జెండా పట్టుకోవాలి సార్ ఇదే దాని మొన్న రైతులది ఉద్యమం లేదని చేశారు కదా సో దాన్ని ఏమంటారు సార్ ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన తర్వాత అంత మంది రైతులు వచ్చిన తర్వాత వాళ్ళని చాలా సక్సెస్ అయింది అది సో వాళ్ళని మీడియా వాళ్ళు దాన్ని పోర్ట్రేట్ చేయకుండా ఇటే పల్లు అర్జున్ అక్కడ జైలు అరెస్ట్ చేశారని మీడియా అనేది ఇటే పోయి వెళ్ళిపోయింది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అందులో సక్సెస్ అయ్యారని వాళ్ళు అంటున్నారు ఏం లేదండి సింపుల్ చెప్తున్నా అక్కడ ఎవ్వరు రైతులు రాలేదు ఎవ్వరు రాలా నాకు తెలిసి ప్రతి కలెక్టర్ ఎదురు పది మంది పదిహేను మంది కూడా రాలా మీరు చూడండి ఏ మీడియా సాక్షి తప్ప ఎన్టీవీ తప్ప మీరు ఏ ఛానల్స్ అయినా చూడండి వాళ్ళు ఏంటంటే ఎడిటింగ్ లో చాలా సూపర్ ఉంటారు వాళ్ళు ఇక్కడ పది మంది తీసుకొని సేమ్ మళ్ళీ పది మంది ఇక్కడ పది మందిని పెడతారు వాళ్ళు అంతా కూడా ఎడిటింగ్ అక్కడ ముప్పై మంది వస్తే పది మంది వస్తే మూడు వంద మంది చూపించే బ్యాచ్ చేస్తారు మీరు ఆ వీడియో విజువల్స్ క్లియర్ చూస్తే ఇక్కడ ఉన్న పది మంది మళ్ళీ ఎక్కడ ఉంటారు మళ్ళీ తిమిన్ బొమ్మిన్ చేసి చూపిస్తూ ఉంటారు ఇదంతా కూడా సాక్షి అనే పత్రిక చేసే పిల్లి మొగ్గలు అన్ని నీచ నికృష్టమైన యాడ్స్ నీచ నికృష్టమైన పచ్చి అబద్ధాలు ప్రజలు ఎవ్వరు నమ్మే పరిస్థితిలో లేరు ఖచ్చితంగా లేరు నమ్మరు కూడా జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు ఎవ్వరు నమ్మే పరిస్థితులు లేరు బ్రదర్ ఈ కెన్ నెవర్ బికమ్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఓకే టేక్ మై పాయింట్ సార్ ఇప్పుడే మీరు ఒక పేపర్ పేరు చెప్పారు న్యూస్ ఛానల్ పేరు చెప్పారు అదే న్యూస్ ఛానల్లో మనం చూసినట్లయితే ఏదైతే పెన్షన్స్ గురించి న్యూస్ వచ్చింది పెన్షన్స్ ఉన్న పెన్షన్స్ కూడా తీసేస్తున్నారు ప్రతి వాడికి పెన్షన్ ఇచ్చుకుంటా పోయారు అర్హుడికి పెన్షన్ తీసేసి వైసీపీ కార్యకర్తలు పెన్షన్లు ఇచ్చారు గత ఐదు సంవత్సరాల్లో మరి వాళ్ళకి ఇంకా పెన్షన్ ఇవ్వాలా వైసీపీ కార్యకర్తలకు ఎందుకు పెన్షన్ ఇవ్వాలి కాలు సరిగ్గా ఉన్నోడికి ముక్కు ముద్దు సరిగ్గా ఉన్నోడికి ఆ వయసు మీద లేనోడికి వాడికి ఆడికి పెన్షన్ ఇచ్చుకున్నారు అసలు అసలైన అరువుడికి పెన్షన్ ఇవ్వాలా వద్దా వృద్ధులకు పెన్షన్ ఇయాలా వద్దా వికలాంగులకు పెన్షన్ ఇవ్వాలా వద్దా అసలైన వికలాంగులు కాలు చేయలేను అని తీసేసేసి ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చుకొని వైసీపీ కార్యకర్తలు పెన్షన్ తీసుకున్నారు ఐదు సంవత్సరాలు అట్లాంటి పెన్షన్లు దాదాపు ఎన్నో వేల పెన్షన్లు